అందరికీ నమస్కారం అండి. రేపు యోగిని ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఉపవాసాన్ని భక్తితో ఆచరించడం ద్వారా ఒక వ్యక్తి 88,000 మంది బ్రాహ్మణులకు ఆహారం పెట్టినంత పుణ్యం పొందుతారని నమ్ముతారు. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఉపవాసం పాటిస్తానని దీక్ష చేసుకుని యోగిని ఏకాదశి రోజున సూర్యోదయానికి పూర్వమే తలార స్నానం చేసి శుచి అయి పూజా మందిరం శుభ్రపరుచుకుని లక్ష్మీనారాయణుల విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ గంధం కుంకుమలతో బొట్టు పెట్టి సుందరంగా అలంకరించి ఆవు నేతితో దీపారాధన చేయాలి. చామంతి గులాబీ పూలతో లక్ష్మీనారాయణను అర్చించి పూజలో ముఖ్యంగా తులసి దళాలను సమర్పించాలి. తులసి లేని పూజ అసంపూర్ణమవుతుందని ఆవు నేతితో చేసిన చక్కెర పొంగలి ప్రసాదాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆరోగ్యం సహకరించలేని వారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఇంట్లో పూజ పూర్తి చేసుకున్న తర్వాత సమీపంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవాలి. ఈరోజు పేదలకు అన్నదానం చేస్తే నారాయణుడు సంతృప్తి చెందుతాడని శాస్త్రవచనం. సాయంత్రం స్నానం చేసి ఇంట్లో దేవుని ముందు దీపారాధన చేసి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే ఎంతో ఫలప్రదమని అంటారు. ఉండగలిగిన వారు ఈ రోజంతా జాగరణం చేస్తే కూడా మహాపుణ్యం. తర్వాత రోజు ద్వాదశి గడియలు రాగానే అభ్యంగ స్నానం చేసి లక్ష్మీనారాయణల పూజ యథావిధిగా చేసి నైవేద్యం సమర్పించి నమస్కరించుకోవాలి. ఒక బ్రాహ్మణుడికి కానీ పేదవాడికి కానీ భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సంతృప్తి పరిచి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత ఉపవాసం ఉన్నవారు భోజనం చేసి ఏకాదశి వ్రతాన్ని విరమించవచ్చు. ఈరోజు బ్రహ్మచర్యాన్ని విధిగా పాటించాలి అంటారు. యోగిని ఏకాదశి వ్రతకథ గురించి తెలుసుకుందాము. పాండవ అగ్రజుడు ధర్మరాజు ఓసారి శ్రీకృష్ణుణ్ణి యోగిని ఏకాదశి కథ చెప్పమని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు యోగిని ఏకాదశి కథను ఈ విధంగా వివరించారు. అల్కాపురిని పరిపాలించే కుబేరుడు పరమశివభక్తుడు. అతని సేవకుడు హేమాలి ప్రతిరోజు కుబేరుణ్ణి నిత్యం పూజ కోసం మానస సరోవరం నుంచి దేవతా పుష్పాలను తీసుకొస్తూ ఉండేవాడు. ఒకరోజు హేమాలి తన భార్య మోజులో పడి కుబేరుని పూజకు పూలు తీసుకొని రావడం మర్చిపోయాడు. భగవంతుని పూజ పట్ల హేమాలి నిర్లక్ష్యానికి ఆగ్రహించి శపించాడు. కుబేరుని శాపం ఫలితంగా హేమాలి భార్యకు దూరమై కుష్టి వ్యాధిగ్రస్తుడై భూలోకానికి చేరుకుంటాడు. హేమాలి భూలోకంలో మార్కండేయ మహర్షి వద్ద తన కష్టాన్ని చెప్పుకొని శాప విమోచనం అడుగుతాడు. అప్పుడు మార్కండేయ మహర్షి హేమాలి చేసిన పాపానికి పరిహారంగా యోగిని ఏకాదశి రోజు ఉపవాసం చేయాలని సూచిస్తాడు. యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతాడు. మార్కండేయ మహర్షి ఆదేశం మేరకు హేమాలి యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శాప విముక్తి పొందుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ యోగిని వ్రత కథను చెబుతాడు. నియమ నిష్టలతో యోగిని ఏకాదశి వ్రతం ఆచరిస్తే ఈ జన్మలో తెలిసో తెలియక చేసిన పాపాలు పరిహారం అవుతాయని, అంతేకాకుండా పూర్వజన్మల పాపాలు కూడా పోతాయని శాస్త్రవచనం. యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారు భయంకరమైన వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని, మరణించిన తర్వాత మోక్షాన్ని పొందుతారని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వరమిచ్చాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఎంతో ప్రాముఖ్యత, ఎంతో పవిత్రత కలిగిన ఈ యోగిని ఏకాదశి రోజున ఉపవాసంతో పాటు వ్రతాన్ని ఆచరించి ఆ లక్ష్మీనారాయణుల పూజ చేసుకుని ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలిగేలాగా కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.